Praise the Lord. ఈ సాయంకాలం సమయంలో మనమంతా కూడా దేవుని వాక్యమును ధ్యానించుకోవడానికి, ప్రార్థించుకోవడానికి చేరి ఉన్నాము. మరి ఈ దినమంతా కూడా దేవుడు మనల్ని కాపాడి క్షేమంగా ఈ సమయంలో ఇంటికి చేర్చినందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిద్దాం. నిజంగా దేవుని యొక్క కృపను బట్టి, ఆ తండ్రి యొక్క ప్రేమ లేకపోతే మనము ఈ లోకంలో అసలు బ్రతకగలమా, ఉండగలమా? మరి దేవుని కృప చొప్పుననే మనమంతా కూడా క్షేమంగా ఉన్నాము. అందరము, పిల్లలు, పెద్దలు, స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి, పని స్థలముల నుంచి అందరూ కూడా క్షేమంగా ఇంటికి చేరి కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపడానికి దేవుడిచ్చినటువంటి కృపను బట్టి మనం దేవునికి వందనములు చెల్లిద్దాం. మరి ఈ రాత్రి కాలము వాక్య ధ్యానం నిమిత్తము దేవుడు మనకిచ్చినటువంటి మాట కీర్తనల గ్రంథము డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఐదవ వచనము. ఆకాశమందు నీవు నీవుండగా నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకంలోనిది ఏది నాకు అక్కరలేదు. ఈ మాటలు ఎంత పవర్ఫుల్గా ఉన్నాయి, ఎంత అద్భుతమైనటువంటి మాటలు కదా. కీర్తనాకారుడు ఎంత తన యొక్క ఆరాధనను, తన యొక్క దేవుని పట్ల తనకున్నటువంటి ప్రేమను, కోరికను, ఇష్టమును, సమస్తమును, తన ఆరాధనను ఆయన ఆ విధంగా వ్యక్తం చేస్తూ ఉన్నాడు. మరి నీవు నేను అలా చేయగలుగుతున్నామా? దేవునితో ఎంత గొప్ప సంబంధం ఉంటే, ఎంత వ్యక్తిగతంగా ఎంత గొప్ప బాంధవ్యం ఉంటే తప్ప ఈ విధంగా ఎవరు కూడా చెప్పలేరు. నువ్వు తప్ప నాకెవరున్నారు, నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుంటే ఈ లోకంలోనిది ఏదియు నాకు అక్కరలేదు. ఈ మాటలు మరి ఆ కీర్తనాకారుడి ఆ వాయిస్లో నుంచి వచ్చినాయి. అయితే మన జీవితాలలో కూడా మనం కూడా ఇలాంటి భావన, ఇలాంటి అనుబంధం దేవునితో మనం కలిగి ఉన్నట్లయితే మనం ఎంతో ధన్యులం. మరి ఆ కీర్తనాకారుడు తన యొక్క ఆరాధనను ఎంతగానో దేవుని పట్ల ప్రత్యేకమైన ఆరాధనను చూపిస్తూ ఉన్నాడు, తెలుపుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆకాశంలో ఆయన మాత్రమే మనకున్నాడు, మనకి ఇంకెవరూ లేరు, ఈ లోకంలో ఎవరూ లేరు నిజంగానే. అందుకే అనేక సార్లు అనేక మంది భక్తులు చెప్పే మాట ఏమిటంటే, మనుషుల మీద మేము ఆధారపడము, మాకున్నటువంటి బలం మీద కాదు, మాకున్నటువంటి శక్తి కాదు, హోదా కాదు, పదవులు కాదు, ఇంకేమీ కాదు, ఐశ్వర్యం కాదు, అయితే మాకు ఉన్నది నీవే ప్రభువా, నీ పైననే మేము ఆధారపడుతున్నాము. మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని అందరు కూడా చెప్తున్నారు కదా. గుర్రముల బలం ఏందు నేను అతిశయింపను అని దావీదు చెప్తున్నాడు. ఏ రథములు నాకు అవసరం లేదు, ఏ గుర్రాలు నాకు అవసరం లేదు, ఏ సైన్యాలు నాకు అది అవసరం లేదు, కానీ నీవు నాకుంటే చాలు. ఆకాశమందు నీవు నాకుండగా నాకు ఇంకెవ్వరు కూడా అక్కరలేదు, ఏదీ అక్కర్లేదు. అంటే ఈ లోకపరంగా మనకు అనేకమైన అవకాశాలు ఉన్నాయి, ఐశ్వర్యాలు ఉన్నాయి, మన ముందు అనేకమైన టెన్ టెంప్టేషన్స్ ఉన్నాయి, శోధనలు, అనేకమైనటువంటి అట్రాక్షన్స్ ఉన్నాయి. మరి మనల్ని దేవుని నుంచి డిస్ట్రాక్ట్ చేసే అనేకమైన పరిస్థితులు ఉన్నాయి. అయితే ఆ పరిస్థితులన్నీ ఏవి కూడా మనల్ని ఏమీ చేయలేవు. ఎందుకంటే ఎప్పుడైతే మనము దేవుని పైన పూర్తిగా ఆధారపడతామో, అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నటువంటి మనము ఆ విధంగా మరి ఆయనను కలిగి ఉన్నట్లయితే మనం ఏ ఏ రకమైన డిస్ట్రాక్షన్స్కి కూడా గురి కాము. అందుకే అతడు దేవునికే ప్రశ్న వేస్తూ ఉన్నాడు, దేవా ఆకాశమందు నువ్వు తప్ప నాకెవరున్నారు, నువ్వు తప్ప నాకెవరున్నారు. ఎవరైనా మనతో ఆ మాట అంటే మనం ఎంత డీప్గా ఫీల్ అవుతాం కదా. హృదయంలో ఒక విధమైన భావాన్ని, భావోద్వేగాన్ని మనం పొందుకుంటాము. ఎవరైనా మన దగ్గరికి వచ్చి నువ్వు తప్ప నాకెవరున్నారు, ప్లీజ్ నాకు సహాయం చేయవా అని ఎవరైనా అడిగితే మనం ఎంతో కదిలిపోతాం కదా. దేవుడు కూడా అలాగే, నువ్వు మనం వెళ్ళి దేవుని దగ్గర ప్రభువా నువ్వు తప్ప నాకెవరున్నారు, నాకెవరూ లేరు, నువ్వే సహాయకుడు అని అడిగితే ఆయన కూడా అదే ఆరాధన అంటారు. ఆ డీప్ ఫీలింగ్, ఆ మన యొక్క భావము, దేవుని పట్ల మనకున్నటువంటి ఆరాధనా భావాన్ని మనం ఆ విధంగా తెలియజేసినట్లే తెలియజేసినట్లయితే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. అంతేకాదు అతడు చెప్తున్నాడు, ఈ లోకంలో ఏది కూడా నాకు అక్కరలేదు. ఈ లోకంలో అనేకమైన విషయాలు ఉన్నాయి, కానీ నాకు ఏది కూడా అక్కర్లేదు. తండ్రి నువ్వు నాకు చాలు, నువ్వు నాకుంటే చాలు. ఈ లోకంలో ఎన్ని ఉన్నా అవన్నీ నాకు వ్యర్థము. అవన్నీ మరి పౌలు గారు అంటున్నారు కదా, నేను సమస్తమును పెంటగా భావిస్తున్నానని చెప్పాడు కదా. అలాగా మన జీవితంలో కూడా మనకు సమస్తము పెంటగా మనం భావించగలం. ఎందుకంటే ఆయన అంత గొప్పవాడు, ఆయన అంత మహా ఔన్నత్యం కలిగినటువంటి వాడు, ఆయన మహాత్మ్యం కలిగినటువంటి దేవుడు, ఆయన సర్వోన్నతుడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు, సర్వ సర్వ సమస్తం ఆయనకు సాధ్యము. ఆయన ఉన్నతమైన స్థలములలో నివసిస్తున్నప్పటికీ కూడా నీ కొరకు నా కొరకు దిగి వచ్చాడు. వినయ మనస్సు కలిగిన వారి దగ్గర ఆయన ఉంటాడు. ఇవాళ దీనత్వంతో నువ్వు నా దేవునికి చెప్తే, లోకంలో ఉంది నాకేది అక్కర్లేదు ప్రభా అని చెప్పావంటే ఆయన వచ్చి నీ దగ్గరే ఉంటాడు. ఇలాంటి గొప్ప గొప్ప పెన్నిధి ఆయన. అలా ఆ దేవుడు మనకుంటే చాలు, ఈ లోకంలో ఏది కూడా అవసరం లేదు. అలాంటి గొప్ప ఆరాధన భావాన్ని మరి ఈ కీర్తనకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా మనకు అర్థమయ్యేది ఏమంటే, దేవుడు మనకు ప్రతిదానికి కూడా మూలమై ఉన్నాడు, ఆయనే ఆధారమై ఉన్నాడు. మనకు మనకు ఉండవలసిన సమస్తమైన సంతోషము, ఆనందము, సంతృప్తి అన్నీ కూడా దేవుని నుంచే మనకు కలుగుతాయి. ఆయనతో మనము ఎప్పుడైతే అద్భుతమైన సంబంధం కలిగి ఉంటామో, పర్సనల్ రిలేషన్షిప్ కలిగి ఉంటామో అవన్నీ కూడా మనకు కలుగుతాయి. మనము ఈ లోక వాటి ఈ లోకంలో ఉండే ప్లెజర్స్, ఈ లోకంలో ఉండే మనకు ఈ లోక సంబంధమైనటువంటి వాటి వేటి గురించి కూడా మనము ఆలోచించము. ఎందుకంటే దేవుడు మనతో ఉన్నాడు. ఆయన ప్రభు మరి దేవుడు మనకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు కదా, నేను తప్ప ఈ లోకంలో ఏ దేవుడు కూడా లేడు, మీరు నన్ను మాత్రమే ఆరాధించాలని చెప్పాడు. మరి పైన ఆకాశమందు కానీ, క్రింద భూమి మీద కానీ, భూమి క్రింద ఉండు నీళ్ళ ఎందే కానీ, ఏ రూపంనైనా ఏ విగ్రహంనైనా మీరు చేసుకోకూడదు, దానికి సాగిలపడకూడదు, దానికి ఆరాధించకూడదని ఆయన పది ఆజ్ఞలలో మొట్టమొదటి ఆజ్ఞ అదే. ఆయనే దేవుడు, ఆయన తప్ప ఇంకొక దేవుడు లేడు. ఇది ఎప్పుడైతే మనం గ్రహిస్తామో సంతోషంగా మనము ఆయన పైన ఆధారపడి జీవించగలుగుతాము. ఆయనతో మనకుండే సంబంధం వల్ల మనకి ఎంతో సంతోషం, ఆనందం ఉంటుంది. ఆరాధనతో మనము దేవుణ్ణి ఆరాధించి స్తుతించగలము. మరి ఈ గొప్ప వాక్యము ధ్యానం చేత మనం ఈ రాత్రి ధ్యానించుకుంటూ మనం పడుకుందాం. పడుకునే ముందుగా ప్రార్థనలు చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, సర్వోన్నతుడా, గొప్ప దేవుడవు తండ్రి, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు. అవును తండ్రి, ఈ లోకంలో నీవు నాకుండగా మాకు ఏ లోకంలో ఇంకేది కూడా అక్కర్లేదు. ప్రభా, ఆకాశమందు నీవు తప్ప మాకెవరున్నారు నాయన? నీవే తండ్రివి, నీవే మా సమస్తం నాయన, నీవు తప్ప మాకెవరు లేరు ప్రభా. ఈ లోకంలో ఏ మనుషులు కూడా మాకు సహాయకులు లేరు, ఎవరు కూడా మాతో ఉండరు, పర్మనెంట్గా ఎవరు మాతో ఉండరు. నీవైతే శాశ్వతంగా మాతో ఉంటావు నాయన. ప్రభా, మరి ఈ లోకంలో మేము ఏది కూడా శాశ్వతంగా అనుభవించలేము, కానీ నీవైతే శాశ్వతంగా ఉండే దేవుడవు, నిత్యము మాకు తోడుండే దేవుడవు, మాకు ఆసరాగా ఆధారంగా ఉండే దేవుడవు నాయన. నీవే మా ఆధారం, నీవే మా సమస్తము తండ్రి. ఈ వాక్యమును బట్టి మేము ఇంకా ధైర్యం తెచ్చుకొని ఇంకా ఆనందంగా తండ్రి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ లోక విషయాలను గురించి కాదు, ఈ లోకంలో మాకు కావాల్సినవి ఇవి అవి కావాలని ఎన్నో అడుగుతూ ఉంటాం, కానీ మా ప్రభా తండ్రి అవన్నీ ముఖ్యము కాదు. కానీ తండ్రి అవన్నీ మాకు కావాలని నీకు తెలుసు, అవన్నీ మీరు తప్పక మాకు ఇస్తారు. అయితే ప్రభా, మేము నీతో కలిసి ఉండే ఆ సమయము, నీతో కలిగి ఉండే ఆ అనుబంధము అది ఎంతో ప్రాముఖ్యమైనది. దేవా, నీతో అలాంటి గొప్ప సంబంధం మేము కలిగి ఉండడానికి మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, నీవే మా దేవుడవు, నీవే మాకు దిక్కు, నీవు తప్ప మాకెవ్వరూ లేరు మేము నమ్ముతున్నాము తండ్రి. నిన్ను అంగీకరించి ఆరాధిస్తున్నాం తండ్రి. హృదయపూర్వకంగా చెప్తున్నాం ప్రభా, నీవు తప్ప మాకెవరూ లేరు. నీకే వందనములు తండ్రి. ఇదిగో ఈ రాత్రి కాలమునైనా మా ప్రార్థనలలో మాకున్న సమస్యలన్నీ కూడా నీ ఎదుట పెడుతున్నాము. ఈ దినమంతా మమ్మల్ని ఎంతో జయప్రదంగా నడిపించినందుకు నీకు వందనములు ప్రభా. మా యొక్క మాటలు, తలంపులు సమస్తమును నీ ఆధీనంలో ఉంచుకున్నారు దేవా ప్రభా. మా యొక్క రాకపోకలందు తోడుగా ఉండి క్షేమంగా నడిపించారు మా తండ్రి దేవా. మా యొక్క ఉద్యోగ జీవితంలో మమ్మల్ని జయప్రదంగా అన్ని విషయాలలో చక్కటి జ్ఞానమునిచ్చి, స్కిల్స్ ఇచ్చి నడిపించారు నాయన. నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి ఎంతమంది అయితే నూతనంగా గొప్పగా ఉద్యోగాలు పొందుకున్నారో వారందరినీ బట్టి నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఎంతమంది అయితే వివాహ సంబంధములు కుదిరినందుకు ఆనందంగా ఉండి ఉంటారు, అలాంటి వారిని బట్టి కూడా నీకు వందనములు. సంతానం కలిగినట్లుగా కన్సీవ్ అయినటువంటి ఆ వార్తను విని ఎంతమంది అయితే సంతోషంగా ఉన్నారో వాళ్ళని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి. ప్రతి ఒక్కరిని దీవించి వారిని వారి యొక్క సంతోషంను ఇంకాను పదింతలుగా చేయమని వేడుకొంచున్నాము మా తండ్రి ప్రభా. కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి, సంతోషమును, సమాధానమును అనుగ్రహించండి. ఏ ఇంట్లో కూడా నైనా మరి ఎలాంటి మనస్పర్ధలు లేకుండా కాపాడమని కూడా వేడుకొంచున్నాం ప్రభా. కృపతో కనికరించండి, ప్రతి ఒక్కరిని దీవించండి. నీ దయగల హస్తముల నీడలో ప్రతి ఒక్కరిని నడిపించండి. నీ సమాధానం ప్రతి ఇంట్లో ఉంచండి దేవా ప్రభా. ఎవరైతే ఆకస్మికంగా ప్రమాదములకు గురయ్యారో వారందరినీ బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వారికి త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించండి. ఆకస్మికంగా అనారోగ్యమునకు గురైనటువంటి వారికి కూడా తండ్రి త్వర త్వరగా నైనా ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అందరూ కూడా కోలుకొని సంతోషంగా ఇళ్ళకు వెళ్ళుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి కుటుంబంలో ఎవరు కూడా ఇలాంటి అనారోగ్యంతో ఉండకూడదు, ఎవరు కూడా దుఃఖంలో బాధలో ఉండకుండా ప్రభా ప్రతి కుటుంబంలో కూడా సంతోషం అనుగ్రహించమని వేడుకొంచున్నాం. కష్టంలో ఉన్న వాళ్ళని లేవనెత్తండి, వారి పరిస్థితుల్లో నుంచి వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నైనా స్వస్థపరచండి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ఏ శ్రమలో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. స్వస్థత శీఘ్రంగా కలుగును గాక ప్రభా. నైనా ఎంతమందినైనా సర్జరీస్ అయి కోలుకుంటున్నారో వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం దేవా. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. ఎంతమంది అయితే ఐసీలలో ఉన్నారో, క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారో వాళ్ళందరినీ బట్టి ప్రార్థిస్తున్నాం నాయన. వారికి తప్పకుండా సహాయం చేసి వాళ్ళని నడిపించమని ప్రార్థిస్తున్నాం దేవా. నీకే వందనములు నాయన. మా తండ్రి కృప కలిగిన దేవుడవు తండ్రి, మరి ప్రతి ఒక్కరికి నీవు ఉన్నావు ప్రభా. ప్రతి ఒక్కరిని మీరు ఆదరిస్తున్నారు తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తున్న దేవుడు ప్రభా. ప్రతి ఒక్కరికి మీరు రక్షణనిచ్చారు. అందుని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు. మమ్మలను ప్రేమించి నన్ను మమ్మును అందరినీ కూడా ప్రేమించి తండ్రి నీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించావు కదా. ఎంత గొప్ప దేవుడో నాయన మా తండ్రి. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మీరు ఇచ్చిన రక్షణను మేము అంగీకరించాలి. అలా అంగీకరించలేని స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని దయ ఉంచి మీరు దర్శించండి. వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి నాయన.
ప్రభా. రక్షణ వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ ఒక్కరూ విడిచిపెట్టబడకుండా కాపాడమని వేడుకొంచున్నాం మా తండ్రి దేవా. మరి ప్రతి ఒక్కరి జీవితాలలో మీరుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ఎంతోమంది దుర్వ్యసనాలకు బానిసలై చాలా భయంకరమైన జీవితం జీవిస్తూ ప్రభా నీకు దూరంగా ఉంటున్నారు. అలాంటి వారిని కూడా మీరు రక్షించి వారికి యేసునామములో విడుదల దయచేసి సంపూర్ణమైన స్వస్థతతో స్వస్థ చిత్తముతో ఉండగలుగుటకు సహాయం చేయండి. మానసిక రుగ్మతలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభావాన్ని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. స్వస్థపరిచే దేవా నీకే స్తోత్రం. మీరు చేసినందుకు వందనములు మా తండ్రి దేవా. ఎంతోమంది ఇంకా మరి ఉద్యోగంలో లేక అనేకమైన ఆర్థిక ఇబ్బందులతో, ఆర్థిక అప్పుల బాధతో బాధపడుతున్నారు. వారందరినీ దయ ఉంచి వారిని బాగు చేయండి, వారిని లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి. మీరే తండ్రి దారి చూపమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితే ఇంకా వివాహ సంబంధముల కొరకు, సంతానం కొరకు అడుగుతున్నారో వారందరినీ కూడా మీరు తప్పకుండా దర్శించి తగిన సమయంలో మీరు తగిన కాలంలో సమస్తం చేస్తారని విశ్వాసంతో, నిరీక్షణతో వారు జీవించగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. నీకు వందనములు మా తండ్రి దేవా. మరి ఎంతోమంది అన్యాయాలకు, అక్రమాలకు గురైనటువంటి వారు దుఃఖంతో, వేదనతో ఉన్నారు, కృంగి ఉన్న స్థితిలో ఉన్నారు. వారిని అందరినీ కూడా లేవనెత్తండి, తగిన సహాయం వారికి అనుగ్రహించండి ప్రభా. ప్రభా మరి న్యాయకర్తవు నీవే నాయన, వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడే దేవుడు తండ్రి. రక్షణ తప్పకుండా వారికి రక్షణ దయచేసి తండ్రి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఎంతోమంది ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ప్రభా, వృద్ధులు, చిన్నారులు, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారు, ఆదరణకు నోచుకోలేనటువంటి వారు ఉన్నారు దేవా. వారికి కూడా మీ సహాయము తండ్రి, మీ యొక్క ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. నీకే స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్న డాక్టర్లను, నర్సులను దీవించండి, ఇతర సిబ్బందిని దీవించండి. వారికి అందరికీ ఓపికను, సహనం ఇచ్చి నాయన మరి హాస్పిటల్స్లో వారు చేస్తున్న సేవను బట్టి నీకు వందనములు మా తండ్రి. మీ కాపుదల వారికి దయచేయండి. సైనికులను దీవించండి ప్రభానైనా. రాత్రి వేళల్లో మేలుకొని వారు మరి దేశ సంరక్షణ కోసం పాటుపడుతుండగా వారికి కూడా మీ కాపుదల, మీ యొక్క మీ యొక్క ఆదరణ దయచేయమని, వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం. సేవకులను ఆశీర్వదించండి ప్రభా. వారు ఎంతోమంది కొరకు ప్రార్థనలు చేస్తున్నారు నాయన. ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు అంగీకరించే దేవుడు అంటున్నారు దేవా. నీకే వందనములు నాయన. మా ప్రభా తండ్రి, మరి రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న వాళ్ళను దీవించండి తండ్రి. క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి మా ప్రభా. వారు ప్రయాణిస్తున్న వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి. డ్రైవ్ చేస్తున్న వ్యక్తిపై నీ రక్తం ప్రోక్షించండి దేవా. ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఇంటికి చేరినట్లుగా, ఆకస్మిక ప్రమాదములు కలగకుండా వాళ్ళను కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడైండమని వేడుకొంచున్నాం. నిద్రలేమితో ఎంతమంది బాధపడుతున్నారో వారికి అందరికీ తండ్రి చక్కటి నిద్ర అనుగ్రహించండి. వారికి ఉన్న టెన్షన్స్, యాంగ్జైటీ సమస్తమును తొలగించండి. దేవా ప్రభా, దేని గురించి వారు అధికంగా ఆలోచిస్తున్నారో, ఏ దేని గురించి చింతిస్తున్నారో ఆ చింత యావత్తు నీ పైన వేసి తండ్రి వారు ధైర్యంగా మరి వాక్యమును ధ్యానించుకొని ధైర్యంగా నిద్రించడానికి, ఆనందంతో సంతోషంతో కృతజ్ఞతలు చెల్లిస్తూ జీవించడానికి సహాయం చేయమని, నిద్రించడానికి సహాయం చేయండి. మంచి నిద్రను వారికి అనుగ్రహించమని ప్రభా నిన్ను ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి రాత్రి మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. రాత్రి నిద్రించబోతుండగా మా ప్రాణములు, శరీరంలో ఆత్మలు నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. తండ్రి, నీ కాపుదలలో మమ్మల్ని ఉంచుకుంటున్నారు, నీకు వందనములు. ఏ తెగులు మా గుడారం సమీపించదు. రాత్రి వేళ కలుగు ఏ భయాలకు మేము భయపడము. మా తండ్రి దేవా, మరి నీ దూతలు మాకు తోడుగా ఉన్నారు, కాపాడుతూ ఉన్నారు. నీకు వందనములు. రాత్రి అంతా కూడా మంచి నిద్ర అనుగ్రహించండి. మాపై నీ రక్తపు కంచెను వేయండి తండ్రి. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడి తండ్రి మంచి నిద్ర, రెస్ట్ అనుగ్రహించి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి మా పనులకు మేము వెళ్తాము. మేము చేయవలసిన పనులన్నీ కూడా జయప్రదంగా మీరు జరిగిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఈ ప్రార్థన ఆలకించమని, అడిగినవి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.